Hello everyone, welcome back to our channel. So నేను కేరళకు వచ్చిన విషయం మీకు చాలా వరకు అయితే తెలిసే ఉంటుంది నా వీడియోస్ చూసే వాళ్ళకు. ఇంకా నేను ఇక్కడికి వచ్చినానంటే మా పుట్టింటి నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే పంపిస్తారు కదా. సో అలా నాకు ఏం కావాలని అడిగితే నేనైతే స్వీట్స్ అయితే అడిగాను. అది కూడా నాకు ఎంతో ఇష్టమైన చంద్రకళ స్వీట్, ఇదంటే నాకు చాలా ఇష్టము. దాంతోపాటు ఒక హాఫ్ కేజీ వరకు అయితే పాలకోవా అయితే ఫ్రెష్గా చేపించినది, మంచి నెయ్యితో చేపించినది అయితే పంపించారనమాట. ముఖ్యంగా కర్నూలులోని పుల్లారెడ్డి స్వీట్స్ అంటే చాలా ఫేమస్. మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాము పుల్లారెడ్డి స్వీట్స్ అయితే అంత బాగా టేస్టీగా ఉంటాయి. ఇంక మా ఇంటి నుంచి అయితే ఇవైతే పంపించారు స్వీట్స్. నేను ఇంకా ఎక్కువ అయితే ఏం అడగలేదు. అది కూడా ఇక్కడ బస్కి అయితే పంపిస్తే బస్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో ఉంటుంది. తీసుకొని రాగానే వెంటనే టేస్ట్ చేశాను. పాలకోవా అయితే ఎంత టేస్టీగా అనిపించిందో. చంద్రకళ కూడా టేస్ట్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఇంకా స్వీట్స్ అయితే కొద్ది రోజుల వరకు అయితే ఎంజాయ్ చేశాను అనమాట. ఇంకా వాటితో పాటు సన్న కాసరకాయలు అంటారు మా సైడు వీటిని, కర్నూలు సైడు. సో వర్షాలు స్టార్ట్ అయ్యాయంటే ఇవి అయితే వస్తాయన్నమాట. ఇవి స్టార్టింగ్ నేను ఒక వీడియోలో అయితే చూశాను. సో ఇవి వస్తున్నాయా మన ప్లేస్లో అని చెప్పేసి అడిగితే కర్నూలులోనే అక్కడే మార్కెట్లోనే కనిపిస్తే ఇవి కూడా నాకు పంపించారనమాట. ఇంకా వీటితో నేనైతే కర్రీ అయితే కూడా ప్రిపేర్ చేశాను. వీటిని తొడాలన్నీ కూడా తీసేసి సో వాటర్లోని కొంత బాయిల్ చేసుకొని తర్వాత ఆనియన్లోని ఈ విధంగా అయితే మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు వేసి తర్వాత వెల్లుల్లి కారం వేసుకుంటే అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకి కానీ రైస్, చపాతీ ఎందులోకైనా భలే ఉంటుంది. వీటి సీడ్స్ అయితే కొన్ని కలెక్ట్ చేసి గార్డెన్లో అయితే పెట్టాను. చూడాలి వీటి మొక్కలు అయితే వస్తే ఇంకా నాకు మళ్ళీ సీజన్ వచ్చినప్పుడంతా కూడా వీటిని మిస్ అవ్వకుండా నేను ఎంజాయ్ చేయొచ్చు. మీలో ఎంతమందికి ఈ కాసరకాయలన్నీ ఇష్టమో కామెంట్లో తప్పకుండా అయితే షేర్ చేసుకోండి. Bye bye.